Welcome to Politent Media. ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించి Supreme Court తాజాగా ఇచ్చిన తీర్పు తెలంగాణ రాజకీయాల్లో సంచలనంగా మారింది. ప్రతిపక్ష brs మాత్రం దీన్ని స్వాగతిస్తుంది. ఇది చాలా మంచి తీర్పు, దీనినైనా పరిశీలన పరిశీలించి ఖచ్చితంగా స్పీకర్ ఒక నిర్ణయం తీసుకోవాలని brs డిమాండ్ చేస్తుంటే, మొదటి నుంచి మేము చెప్పిన వాదనకే కోర్టు చెప్పింది, అన్ని పరిశీలించిన తర్వాత స్పీకర్ నిర్ణయించుకుంటారని చెప్పేసి congress పార్టీ అంటుంది. నిజానికి Supreme Court ఏం చెప్పింది, మొత్తం పరిణామాలను ఏ రాజకీయ పార్టీ ఏ కోణంలో చూస్తుంది, అంశాలను ఒకసారి మనం పరిశీలిస్తే brs పార్టీకి సంబంధించిన పది మంది ఎమ్మెల్యేలు బీ congress పార్టీలో చేరడంపై brs పార్టీకి సంబంధించిన ktr తో పాటు మరికొంతమంది Supreme Court ను ఆశ్రయించారు. ప్రధాన కేసు ఏంటంటే, స్పీకర్కి చాలాసార్లు మేము ఫిర్యాదు చేసినప్పటికీ ఫిరాయించిన ఎమ్మెల్యేల విషయంలో చర్యలు తీసుకున్న విషయంలో స్పీకర్ సహకరించట్లేదు, స్పీకర్ చర్యలు తీసుకోవట్లేదని ఆరోపిస్తూ Supreme Court నిర్దిష్టమైన గడువులో స్పీకర్ నిర్ణయం తీసుకునేలాగా ఆదేశాలు జారీ చేయాలని చెప్పేసి Supreme Court ను ఆశ్రయించారు. Supreme Court అనేక విధాలుగా విచారణ జరిపిన తర్వాత, వాదనలు విన్న తర్వాత తాజాగా దీనికి సంబంధించి ఒక జడ్జిమెంట్ని ఇచ్చింది. జడ్జిమెంట్ని చా ఒకసారి మనం పరిశీలిస్తే Supreme Court ఏం చెప్తుందంటే, స్పీకర్ మూడు నెలల వ్యవధిలో ఈ అంశానికి సంబంధించి, అంటే ఈ పది మంది ఎమ్మెల్యేలు ఫిరాయింపు ఎవరైతే brs నుంచి congress పార్టీలోకి చేశారో వారిపైన చర్యలు తీసుకునేడానికి తీసుకోవాలని చెప్పేసి ఒక సూచన మాత్రమే చేస్తుంది. ఎందుకంటే Supreme Court నేరుగా స్పీకర్ని ఆదేశించే పరిస్థితి కనిపించదు. ఇది గతంలో కూడా దేశవ్యాప్తంగా చర్చ జరిగింది. స్పీకర్ని Supreme Court కానీ లేకపోతే ఇంకేదైనా న్యాయస్థానం ఆదేశిస్తుందంటే అలాంటి పరిస్థితి లేదు. గతంలో Supreme Court కి లోక్సభ స్పీకర్కి కూడా వివాదం జరిగిన పరిస్థితులు ఉన్న నేపథ్యంలో కేవలం సూచన మాత్రమే Supreme Court చేసింది. అదే సమయంలో ఇంకొక అంశాన్ని కూడా ప్రస్తావించింది. ఇలా ఫిరాయింపు ఎమ్మెల్యేల అంశం చాలా రాష్ట్రాల్లో జరుగుతుంది. అధికార పార్టీలోకి ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు వెళ్ళడం అనేది చాలా రాష్ట్రాల్లో జరుగుతుంది కనుక దీనికి సంబంధించి పార్లమెంట్లో ఒక చట్టాన్ని తీసుకొస్తే బాగుంటుందని చెప్పేసి Supreme Court అభిప్రాయపడింది. ఇక ఈ తీర్పు వచ్చిన వెంటనే అన్ని అనేక పార్టీలు, ముఖ్యంగా brs, congress, బీజేపీకి సంబంధించిన పార్టీలు అనేక మంది కూడా స్పందించిన తీరును ఒకసారి చూస్తే ఏ పార్టీ దానికి తమకు అనుకూలంగా అన్వయించుకునే ప్రయత్నం చేసినట్టుగా మనకు కనిపిస్తుంది. స్పీకర్ ప్రసాద్ మాత్రం, అంటే Telangana Assembly కి సంబంధించిన ప్రసాద్ మాత్రం ఈ అంశం తన దృష్టికి వచ్చింది. పూర్తిగా ఈ జడ్జిమెంట్ను పరిశీలించిన తర్వాత, పూర్తి కాపీ వచ్చిన తర్వాత ఏ రకంగా చర్యలు తీసుకోవాలి, ఏ రకంగా ముందుకెళ్ళాలనే అంశంపైనే ఒక నిర్ణయం తీసుకుంటాం. ఇప్పటికే ఫిరాయించిన ఎమ్మెల్యేలకు సంబంధించి ఎవరైతే brs నుంచి congress పార్టీకి వచ్చారో వాళ్ళకు నోటీసులు కూడా ఇచ్చామని చెప్పేసి ఆయన చెప్పారు. ఇదే అంశంపైన brs పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ ktr స్పందించారు. ఇది ఒక రకంగా చెంపపెట్టు లాంటిది, Supreme Court చాలా మంచి జడ్జిమెంట్ ఇచ్చిందని ఆయన కామెంట్ చేస్తే, brs మాత్రం రెండు పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు, అంటే brs అధికారంలో ఉన్నప్పుడు ఏకంగా congress పార్టీకి సంబంధించిన శాసనసభ పక్షాన్నే విలీనం చేసుకుంది. అదే సందర్భంగా ఇప్పుడు congress పార్టీ కూడా brs పార్టీకి సంబంధించిన కొంతమంది ఎమ్మెల్యేలను తన వైపు తీసుకుందని చెప్పేసి బీజేపీ ఆరోపిస్తుంది. మొత్తానికి రాజకీయంగా ఈ మొత్తం అంశాన్ని పరిశీలిస్తే మాత్రం ఒకటి, ఫిరాయింపుల ఎమ్మెల్యేలకు సంబంధించిన కేసులు చాలా సందర్భాల్లో వెస్ట్ బెంగాల్ కానీ, కర్ణాటక కానీ, తమిళనాడు కానీ ఇలాంటి చాలా రాష్ట్రాల్లో జరిగిన కేసులను ఒకసారి మనం పరిశీలిస్తే దీనికి పార్లమెంట్లో ఒక చట్టం తీసుకొస్తే తప్ప ఈ సమస్య పూర్తిగా పరిష్కారం అయ్యే అవకాశం లేదు. ఇప్పుడు స్పీకర్కి, ఇప్పుడు తెలంగాణ ఇష్యూని తీసుకుంటే ఈ పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి స్పీకర్కి బాధ్యతలు అప్పగించింది. స్పీకర్ని నిర్ణయం తీసుకోవాలని Supreme Court చెప్పిన నేపథ్యంలో స్పీకర్ దీని అన్ని అంశాలు పరిశీలించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. అది మూడు నెలల్లో అవుతుందా లేకపోతే ఇంకొంచెం టైం తీసుకుంటారా లేదా అనే అంశానికి క్లారిటీ లేదు. ఎక్కడ దీనికి సంబంధించి లీగల్గా ఖచ్చితంగా Supreme Court చెప్పింది స్పీకర్ పాటించాలన్న నిబంధన ఉన్నట్టుగా కూడా ఎక్కడ కనిపించని నేపథ్యంలో మళ్ళీ ఈ సమస్య మొదటికొచ్చినట్టుగానే కనిపిస్తుంది. ప్రస్తుతానికి ఏ రాజకీయ పార్టీ తనకు అనుకూలంగా దీన్ని మాట్లాడుతున్నా సమస్య మాత్రం అట్లాగే ఉన్నట్టుగానే ఈ జడ్జిమెంట్ ద్వారా మనకు కనిపిస్తుంది.